Hi friends, welcome to cine family two. Agnisakshi serial part two రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. Agnisakshi part two Disney plus హాట్స్టార్లో అనగా ఈరోజు స్టార్ట్ అయి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. Agnisakshi serial hero heroine Arjun Ambati, Aishwarya Pissay Shankar Gauri క్యారెక్టర్లో నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. వీరిద్దరి జోడీకి చాలామంది అభిమానులుంటారు. ఇంతకుముందు agnisakshi సీరియల్తో వీరిద్దరు బెస్ట్ పేరుగా కూడా గుర్తింపు పొందారు. అయితే రీసెంట్గా Agnisakshi serial hero heroine Shankar Gauri shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో శంకర్ గౌరీ సీరియస్గా షూటింగ్లో పాల్గొంటూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Agnisakshi serial hero heroine Shankar Gauri shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends.